అనగనగా లక్ష్మీపురం అనే ఊరిలో ఇద్దరు అన్నతమ్ములు ఉండేవారు. తండ్రి వారి చిన్నతనంలోనే చనిపోవడంతో తల్లి వారిని ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేసింది. వీరి ఇద్దరిలో అన్న రవి అమాయకుడు, తమ్ముడు రాము చాలా తెలివైనవాడు. కొన్ని రోజులకి తల్లికి అనారోగ్యం చేస్తుంది. ఒకరోజు తల్లి అన్నా తమ్ముళ్ళిద్దరిని పిలిచి, ఒక ఇల్లు, ఒక కొబ్బరి చెట్టు, ఒక ఆవు, ఇవి మాత్రమే మనం సంపాదించుకున్నాం. వాటిని మీ ఇద్దరూ సరిసమానంగా అనుభవించండి. ఎప్పుడూ గొడవలు పడకుండా కలిసే ఉండండి. అదే నా చివరి కోరిక అని చెబుతూనే తల్లి మరణించింది. కొన్ని రోజులు గడిచిన తరువాత తమ్ముడు అన్నతో, అమ్మ మనకు ఒక ఇల్లు, ఒక ఆవు, ఒక చెట్టు ఇచ్చింది కదా, కలిసి ఉపయోగించుకుందాం అన్నాడు. అమాయకపు అన్న తమ్ముడి మాటలకు సరే అన్నాడు. అప్పుడు తమ్ముడు, చెట్టు మొదలు భాగం నీకు, పైభాగం నాకు. అలాగే ఇల్లు పగలంతా నువ్వు వాడుకో, రాత్రంతా నేను వాడుకుంటాను అన్నాడు. అలాగే ఆవు ముందు భాగం నీకు, వెనుక భాగం నాకు అని తమ్ముడు చెప్పాడు. అన్న అమాయకంగా తమ్ముడు చెప్పిన మాటలకు సరే అన్నాడు. ఈ రకంగా పంచుకున్న తర్వాత అన్న రోజు చెట్టు మొదలకు నీళ్లు పోస్తూ ఉండేవాడు. చెట్టు పైభాగం తమ్ముడిది కనుక కాయలు తమ్ముడు తీసుకునేవాడు. అలాగే ఆవు ముందు భాగం అన్నది కనుక ఆవుకు మేత కుడితే పెట్టేవాడు. వెనుక భాగం తమ్ముడిది కనుక పాలు తీసుకునేవాడు. ఇక ఇంటి విషయానికొస్తే పగలంతా తమ్ముడు పొలం పనులు చేసుకునేవాడు కాబట్టి పగలు తమ్ముడికి అవసరం ఉండేది కాదు. అన్న ఇల్లంతా తుడుచుకొని అన్నీ సదిరేవాడు. రాత్రికి తమ్ముడు వచ్చి లోపల పడుకునేవాడు, అన్న బయట పడుకునేవాడు. ఇలా ఉన్నవాటన్నింటినీ ఉపయోగించుకుంటూ తమ్ముడు అన్నని మోసం చేస్తూ ఉండేవాడు. కొంతకాలానికి ఇద్దరికీ తగిన వ్యక్తులతో వివాహం జరుగుతుంది. అన్న భార్య చాలా తెలివైనది. ఇంటికొచ్చిన కొన్ని రోజులకే తమ్ముడి మోసాన్ని గ్రహిస్తుంది. తన భర్తతో ఇలా అంటుంది, ఏమండి, మీరు మరీ ఇంత అమాయకంగా ఉంటే ఎలా? మీ తమ్ముడు చూడండి, ఉన్నవాటి ప్రయోజనాలన్నీ తను అనుభవిస్తూ పని మీతో చేయిస్తున్నాడు. ఉన్నదానిలో మీకు ఏమాత్రం ఇవ్వకుండా మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. సమానంగా పంచుకోవడం అంటే అర్థం కాసిన కాయలు, పితికిన పాలు సరి సమానంగా పంచుకోవాలి. ఇక ఇల్లు కొన్ని రోజులు మీ తమ్ముడు, కొన్ని రోజులు మీరు లోపల పడుకునేలా పంచుకోవాలి. అంతేకాని ఇలా పంచుకుంటారా అని అడిగింది. భార్య చెప్పిన తరువాత పంపకంలో తప్పు ఉందని గ్రహించాడు అన్న.
నిజమే పద్మ, నువ్వు చెప్తుంది వింటుంటే అర్థమవుతుంది. నేను అమాయకుణ్ణి కాబట్టి ఇంతకాలం తమ్ముడు చేసే మోసాన్ని గ్రహించలేకపోయాను. మరి ఇప్పుడు ఏం చేద్దామంటాడు రవి. దానికి భార్య, ఇంకేముంది, మీ తమ్ముడి దగ్గరకు వెళ్ళి గొడవపడి న్యాయంగా మీకు రావాల్సిన వాటి గురించి అడగండి, లేదా ఊరి పెద్ద దగ్గరకు వెళ్దాం అంటాది. దానికి రవి, లేదు పద్మ, అమ్మ చనిపోయే ముందు తన చివరి కోరికగా ఎప్పుడూ కలిసే ఉండాలి, గొడవ పడద్దు అని మాట తీసుకుంది. ఇలా ఇంటి విషయం గురించి ఊరు పెద్ద వరకు వెళ్ళడం నాకు ఏమాత్రమూ ఇష్టం లేదు. వేరే ఉపాయం ఏమైనా ఉంటే చెప్పు అంటాడు రవి. బాగా ఆలోచించిన పద్మ భర్తతో ఒక ఉపాయం చెబుతుంది. ఇక తరువాతి రోజు ఉదయాన్నే భార్య చెప్పిన మాట ప్రకారం రవి ఒక గొడ్డలి తీసుకొచ్చి దాంతో చెట్టు మొదలు భాగం నరకడం మొదలు పెడతాడు. ఇది చూసిన తమ్ముడు కంగారుగా బయటకు వచ్చి, ఇదేం పని అన్నయ్యా, చెట్టు మొదలు నరికేస్తున్నావు అని అడుగుతాడు. ఈ చెట్టు మొదలు నాదే కదా తమ్ముడు, మరి నా ఇష్టమే కదా అంటాడు అన్న. అలా కాదు అన్నయ్య, మొదలు నరికేస్తే చెట్టు మొత్తం చనిపోతుంది కదా, అలా చేయకు అంటాడు తమ్ముడు. అలా కాదు తమ్ముడు, మనం పంచుకున్న ప్రకారం చెట్టు మొదలు నాదే కదా, కాబట్టి దీన్ని నేను ఏదైనా చేసుకోవచ్చు. పైకాయలు ఉన్న చోట భాగాన్ని నేను ముట్టుకోవట్లేదు కదా అని అడుగుతాడు. కంగారు పడ్డ తమ్ముడు, అలా చెయ్యు కన్నయ్య, సరే ఇక నుంచి కాసిన కాయలన్నీ చెరో సగం పంచుకుందాం, అంతేకాని చెట్టు మొత్తాన్ని పోగొట్టుకోవద్దు అని చెప్పి కాయలు ఇచ్చి వెళ్ళిపోతాడు. తరువాతి రోజు తమ్ముడు పాలు పితకడానికి వెళ్తాడు. సరిగ్గా అదే సమయానికి అన్న ఆవుకు మేత మేత వేయకపోగా ఒక కర్ర తీసుకుని వచ్చి ఆవు తల మీద కొడతాడు. ఇక ఆవు పాలు ఇవ్వకుండా తమ్ముణ్ణి ఒక తన్ను తన్నింది. ఇదేమిటన్నయ్యా ఇలా చేశావు, ఎందుకు ఆవుని ఇలా కొడుతున్నావు అని అడుగుతాడు. ఆవు ముందు భాగం నాది కదా తమ్ముడు, నా ఇష్టం అంటాడు అన్న. తమ్ముడికి తన మోసం అన్నకి అర్థమైందన్న విషయం తెలిసింది. వద్దులే అన్న, ఇక మీదట ఇద్దరం ఆవుని మేపుదాం, పాలు కూడా సమానంగా పంచుకుందాం అంటాడు తమ్ముడు. తన ఉపాయం ఫలించినందుకు సంతోషించి అన్న అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అన్న ప్రవర్తన చూసిన తమ్ముడికి అన్నకి నేను చేసిన మోసం అంతా అర్థమైనట్టుంది, అందుకే ఇలా చేస్తున్నాడు, అమ్మో ఇంటిని ఏం చేస్తాడో అని అన్న వెనక వెనకాలే పరిగెట్టాడు. తను వెళ్ళేలోపే అన్న ఇంటిని పగలగొట్టడానికి చూశాడు. తమ్ముడు వెంటనే, అన్నా అన్నా ఇంటిని పగలగొట్టకు, రాత్రులు పడుకోవడానికి మనకి వీలుండదు. నేను నా తప్పు తెలుసుకున్నాను. నిన్ను మోసం చేసి అన్నింటి నుండి వచ్చిన ప్రయోజనాలు నేనే పొందాను. నాకు నా తప్పు తెలిసొచ్చింది. నువ్వు నాకు మంచి గుణపాఠమే నేర్పావు అన్నయ్య. ఇంకెప్పుడూ ఇలాంటి పని చేయను. పగలు ఇంటిని ఇద్దరం శుభ్రం చేసుకుందాం, రాత్రులు ఇద్దరం ఇంట్లోనే పడుకుందాం అని అంటాడు తమ్ముడు.
తమ్మునికి తన తప్పు తెలిసొచ్చినందుకు అన్న ఎంతగానో సంతోషించాడు. నిన్ను కష్టపెట్టాలని కాదు తమ్ముడు, నువ్వు చేస్తున్న మోసం నీకు తెలియపరచాలనే ఇలా చేశాను. అమ్మ మనిద్దరినీ కలిసి ఉండమని, ఎప్పుడు గొడవలు పడొద్దని తన చివరి కోరికగా మాట తీసుకుంది. అందుకే నీ తప్పు నీకు సున్నితంగా తెలియచేయాలని అనుకున్నాను అని చెప్పాడు అన్న. నీవు అమాయకుడువని నిన్ను ఎంతగానో మోసం చేశాను. ఇక మీదట ఇలాంటి తప్పు చేయను అని అంటాడు తమ్ముడు. అప్పటి నుండి అన్న తమ్ముళ్ళిద్దరూ అన్నింటినీ సమానంగా పంచుకుంటూ హాయిగా జీవించారు.